రేకుల్గుంట గ్రామం ఉత్తరాజు మండలంలో ఇది రేకుల్కుంట గ్రామం అయిన గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది ధర్నా చేయడం ఉద్దేశం ఏమంటే జేసీ రవీంద్రారెడ్డి అనే వ్యక్తి మా ఊరికి అవతల సైడు రేణుకా ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ పెట్టడం జరిగింది ఊరికి ఇటువైపు ఆర్జేసీ అంటే కెమికల్ ఫ్యాక్టరీ ఇది ఒక స్పిరిట్ తయారు చేసే ఫ్యాక్టరీ గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము చాలా పెద్ద ఎత్తున గ్రామస్తులందరూ కూడా పోరాటం చేయడం జరిగింది అంటే ఈ గ్రామానికి చుట్టుపక్కల కొండాపురం సిద్ధరాపురం దయలగుంటపల్లి రెడ్డిపల్లి కనీసం నాలుగైదు విలేజులకి ఈ ఫ్యాక్టరీ ఎఫెక్ట్ అనేది ఉంటుంది నిజంగా గతంలో మేము ఎనిమిది సంవత్సరాల కింద కూడా పెద్ద ఎత్తున కలెక్టర్ గారికి హైదరాబాద్ హైకోర్టుకి మేమంతా కూడా సమర్పించడం జరిగింది అప్పుడు కోర్టు ద్వారా నిలబెట్టడం కూడా జరిగింది ఇదే గ్రామానికి కలెక్టర్ కూడా వస్తే ఈ బ్యాటరీ మేము ఇక్కడ పెడతా ఉన్నాం మీరు పర్మిషన్లు ఇస్తారని అడిగితే లేదు పర్మిషన్ ఇచ్చే వీలు కాదు మాది ఒక చిన్నపాటి గ్రామం ఇస్తే ఊరు నాశనం అవుతుందని చెప్పి అప్పుడు పంచాయతీ రిజల్యూషన్ కూడా ఇవ్వడం లేదు నిజంగా జేసీ రెడ్డి అనే వ్యక్తి ఒక బలవంతుడు బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఈ రేగులుగుంట గ్రామంలో ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి గ్రామం ఇది నిజంగా ఈ రవీంద్రారెడ్డి ఇక్కడ పొలం అమ్ముకుంటే ఈ పొలానికి ఇంకోసాట పోయి పెట్టుబడి పెడితే వంద ఎకరాలు వస్తుంది మరి ఇక్కడ వాటర్ సోర్సెస్ కూడా లేదు మరి ఈయన ఎందుకు మా గ్రామం మీద పడ్డాడో మాకు అర్థం కాలేదు కానీ నిజంగా మేము అనుకోవడం ఏమంటే మా గ్రామంలో బలమైన రెడ్లు బలమైన కమ్మ సామాజిక వర్గం లేకపోవడమే మా దురదృష్టమేమో అని మేము భావిస్తూ ఉన్నాం నేను ఎందుకంటే ఉన్నాను ఈ మాట అంటే ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ బలవంతుడు వచ్చి ఫ్యాక్టరీ స్థాపించడం జరుగుతూ ఉంది మేమైన కాళ్ళ ఏళ్ళ పడి బతిమాలి ఎనిమిది సంవత్సరాల నుంచి కియోమరాను కొట్టుకుంటూ మా గ్రామంలో ప్యాటరీ పెట్టద్దయ్యా బాబు అని చెప్తే కూడా వినడం లేదు ఆడికి ఒకన ఒక దశలో ఒక ఆరు సంవత్సరాల కిందట అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి ఫ్యాక్టరీ స్టార్ట్ అయినప్పటికీ రెండేళ్ళు మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే రెండు సంవత్సరాల తర్వాత ఓ మాట చెప్పడం జరిగింది నాకు పరంగా బాగలేదు ఫ్యాటరీ ఎక్కడ ఎప్పుడైతే మొదలు పెట్టానో అప్పటి నుంచి నాకు ఆరోగ్యం సరిగ్గా లేదు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా నాకు సహరించడం లేదు అందుకు నేను ఫ్యాక్టరీ మానేసిన మమ్మల్ని మబ్బి పెట్టడం జరిగింది మేము హైకోర్టులో వేసాం మేము అక్కడ లాయర్ల ఫీజు పోవడానికి రావడానికి అదంతా పెద్ద ఎత్తున మీకు తెలిసిందే కానీ రవీంద్రారెడ్డి గారు అనే వ్యక్తి నేను ఫ్యాక్టరీ పెట్టడం లేదు అవసరమైతే మీరు అమ్మండి అని మా గ్రామంలో కూడా చాలామందికి చెప్పడం జరిగింది నేను అమ్ముతానని మమ్మల్ని మబ్బి పెట్టడం కూడా జరిగింది సరే గ్రామంలో ఫ్యాక్టరీ పెట్టడం లేదు మనమెందుకు కోర్టు పోయి డబ్బులు ఖర్చు మనం మనమెందుకు తిరగల అని చెప్పని మేము వదిలేయడం జరిగింది మేము వదిలేసిన తర్వాత అక్కడ ఉన్న లాయర్లను ఇక్కడ ఉన్న ఆఫీసర్లను మేనేజ్ చేసుకొని పంచాయతీ రిజల్యూషన్ లేకుండా గ్రామంలో తీర్మానం లేకుండా ఆయన ఫ్యాక్టరీకి లైసెన్సులు తెచ్చాను నేను నాకు అన్ను పర్మిషన్లు వచ్చాయని చెప్పి పోలీసు ప్రొడక్షన్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ ఏం లేనప్ప కరెంట్ లైన్ అంటే అది ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు థర్టీ త్రీ కేబుల్ కరెంటు ఊర్లో నడి ఊర్లో తీసుకుపోవడం జరుగుతూ ఉంది నిజంగా ఆయన ఇష్టానుసారంగా కరెంట్ అయితేనేమి బ్యాటరీ అయితేనేమి రోడ్డు పక్కన ఉన్న చెట్లు అయితేనేమి అతనికి ఎట్లా పడితే అట్లా కనీసం ఇక్కడ కొన్ని పొలం లేక దారి కూడా లేదు ఆ దారి కూడా దౌర్జన్యంగా మాకు బీదాసాల రెండు ఎకరాలు మూడు ఎకరాలు పొలం ఉన్న భూముల్లో దౌర్జన్యంగా ఫోర్ వై దారి తీసుకొని పోయి ఇక్కడ అన్యాయంగా బ్యాటరీ జరుపుతూ ఉంది నిజంగా పెద్దలు సామెత చెప్తారు పది మంది బాగుపడడానికి ఒక వ్యక్తి నాశనమైనా పర్లేదు ఒక ఊరు బాగుపడ్డానికి పది నాశనమైనా పర్లేదు అని ఈ ఈ వ్యక్తి ద్వారా ఈ వ్యక్తి బాగుండడానికి ఈ వ్యక్తి ఫ్యామిలీ బాగుండడానికి ఒక గ్రామం నాశనం అవుతూ ఉంది ఒక గ్రామమే కాదు చుట్టుపక్కల నాలుగైదు నాశనం నాశనమవుతూ ఉన్నాయి నిజంగా ఆయనకు అంత ఉద్దేశమే ఉంటే మా గ్రామంలో ఇల్లు మా భూములను ఆయన కొన్న కొంటే కనీసం మేమన్నా పోయి ఊరు కట్టుకుంటాం మా మీద ఎందుకు ఇంత ఉద్దేశపూర్వకంగా ఈయన ఫ్యాక్టరీ కడతాడో మాకు అర్థం కావడం లేదు ఆయన అయితే ఇక్కడ దరదాబులో కనిపించడు పోలీసుల్ని వాళ్ళని వీళ్ళు పెట్టి ఇక్కడ పనిచేయడం జరుగుతూ ఉంది నిజంగా ఈ ఫ్యాక్టరీ కనుక ఇంతలా వదిలేయకపోతే మా ఊర్లో దానికైనా సిద్ధపడి ప్రాణద్యాగాలకైనా సిద్ధం ఒకరిద్దరు ప్రాణద్యాగం చేసినా గ్రామం నిలబడతా ఉంది కాబట్టి అందరూ కూడా గ్రామం అంతా సంశిష్టంగా ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాం రాబోయే కాలంలో నువ్వు ఇంతటితో మానుకోకపోతే చుట్టుపక్కల పది గ్రామాలు కూడా మాకు మద్దతు ఇచ్చి మేము కూడా రాబోయే కాలంలో మీ అందరికీ మద్దతు ఇచ్చి వస్తామని చెప్పి పెద్ద ఎత్తున తెలపడం జరిగింది డ్డి అనే వ్యక్తి ఆర్జేసీ ఆగ్రో పర్మటా ఆగ్రో అది ఇతనాల ఫ్యాక్టరీ అంటే స్పిరిట్ ఫ్యాక్టరీ దానివల్ల మా విలేజ్కి విషతుల్యం వాటర్ పొల్యూషన్ కానీ ఇది వాతావరణ పొల్యూషన్ కానీ రెండు ఇటీవీ వస్తుంది దానివల్ల మేము వ్యతిరేకిస్తున్నాము మా విలేజ్ అంతా మొత్తం టోటల్ కొలాబ్స్ అవుతుంది ఊరు ఆయన వల్ల గత పది సంవత్సరాల నుంచి పెట్టాడు మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసిండు రిపేరింగ్ చాలా భయపడి ఎవరు ముందు కొంచెం మాట్లాడితే వాళ్ళు భయపడిస్తాడు ప్రొడక్షన్ పెట్టుకుంటాడు ప్రొడక్షన్ పెట్టుకుంటాడు ఏదో పని చేయడానికి వస్తున్నాడు అది ఎంతవరకు న్యాయం అది మా విలేజ్కి న్యాయం కావాలి మాకు ఏ అధికారా పర్వాలేదు మాకు డిఎస్పీ కానీ ఎస్పీ కానీ ఎవరైనా కరెక్ట్ అయినా మాకు న్యాయం చేసి వాళ్ళకి న్యాయం చేయమంటుంది ఆ విషయంలో మన ఫ్యాక్టరీ మేము వ్యతిరేకిస్తున్నాం మాకు ఊరికి వచ్చే ఊరికి డెవలప్మెంట్ వచ్చేది ఏదైనా పెట్టమని మేము యాక్సెప్ట్ చేస్తాం మా ఏరియా వస్తుంది ఎంప్లాయ్మెంట్ వస్తుంది అన్ని విధాలు బాగుంటుంది మాకు అది ఓకే సార్ డిమాండ్ ఏమి లేదు మాకు లైసెన్స్ అంటే రద్దు చేయాలి రద్దు చేసి ఆయన పెట్టుకోమని ఫ్యాక్టరీ లైసెన్స్ వద్దు మాకు న్యాయం చేయండి ఊరికి విలేజ్ న్యాయం చుట్టుపక్కల విలేదు మాకు ఒకటే కాదు చుట్టుపక్కల విలేదు న్యాయం చేయము నా పేరు ఎం ఎంశేషయ్య ఇక్కడ ఎక్ సర్పంచ్ నేను రెండు వేల పద్మూడులో సర్పంచ్ ఎన్నికైనప్పుడు ఇదే రవీందర్ రెడ్డి రెండు వేల పద్నాలుగు పదహైదులో ఇక్కడ నాకు ఫ్యాక్టరీ వచ్చింది మాకు ఇక్కడ పెడతాను మీ గ్రామానికి ఒక ఎంప్లాయిస్మెంట్ పిల్లలకు అందరికీ ఉపాధి దొరుకుతుంది కూలీ అయితే దొరుకుతుంది ఆ ఒక రోజు రా అండి అంతా అని పిల్లంపడం జరిగింది మేము సరే అని ఒకరోజు అందరం మేము గ్రామంలో మాట్లాడుకొని ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టిన దానివల్ల మాకు గానీ కొంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు అయితేనేమి ఏదో కూలీ దొరుకుతుందనే ఉద్దేశంతోనే మేము కానీ దీన్ని ఏం ఫ్యాక్టరీ పడుతున్నాడు ఏం కథ అని మేము దాని గురించి క్షుణ్ణంగా వివరించినాము అయితే అది స్పిరిట్ ఫ్యాక్టరీ అని చెప్పడం జరిగింది అదే స్పిరిట్ ఫ్యాక్టరీ కర్నూలు దగ్గర ఉందంటే మా ఊరు గ్రామస్తులంతా ఒక పది మంది అక్కడ పోయి దాని గురించి విచారించుకుంటే దాని దాని ప్రభావము మేలు కంటే చాలా కీడు జరుగుతుందని అక్కడ చెప్పడం జరిగింది స్థానికులు అయితే భూగర్భ జలాలు లోనికి ఈయన కొన్ని లక్షల లీటర్లు లోనికి ఇంకిస్తాడంట ఆ నీళ్లు భూమిలోకి ఇంకి భూగర్భ జలాలు దెబ్బ తినే అవకాశం ఒకటి ఉంది అట్నించిపోతే కాలుష్యం అనమాట ఇరవై నాలుగు గంటలు కాలుష్యము వస్తుంది ఇంకా చిన్న చిన్న రైతులు మా గ్రామంలో ఉండేది ఏ ఉండ ఫ్యాక్టరీకి దగ్గరగా ఉండే ఎకరా రెండు ఎకరాలు ఆకుకూర పోసుకొని ప్రధానమైన పంట ఇక్కడ ఆకుకూర ఆకుకూర పోసుకునే రైతులు కానీ చిన్న చిన్న రేణువులన్నీ వచ్చి దాని మీద పడితే మాకు పంట పొలాలు కానీ పండుకోకుండా పోతాయి అనేది ఇంకొక ఉద్దేశము ఇట్లా చాలా దీనివల్ల నష్టం జరుగుతుందని మేమంతా గ్రామంలో మాట్లాడుకొని మహిళలు మేము అందరూ ముందు కానీ బాగా పెద్ద ఎత్తున ధర్నా చేసి ఆయన కోర్టు పోతే మేము కాని పోయి అది నిలబెట్టించినాము మా పంచాయతీ తీర్మానం లేకుండా కానీ ఎప్పుడో నైంటీ ఫోర్లోనే ఇప్పుడు సెక్రటరీ ఇచ్చిందనే ఉద్దేశంతో ఈనాడు ఆయన నాకు కోర్టులో వచ్చింది నేను సెక్రటరీ ద్వారా తెచ్చుకుంది అని అంటున్నాడు అది కాదు దయచేసి పెద్దలు గమనించాల్సింది ఒకటే మా గ్రామానికి వచ్చి తీర్మానం మా సర్పంచ్ కానీ లేకుంటే ఇంతకుముందు నేను మాజీ ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్ కానీ ఎవరైనా తీర్మానం ఇచ్చింటే ఆయన పెట్టుకోమని మేము అడుగుతున్నాం తీర్మానం లేని పక్షంలో ఇది రద్దు చేసి మా గ్రామానికి సహకరించాలని ఆయన పెద్ద మనసుగా మేము వేడుకుంటున్నాం మేము నా పేరు నారాయణ స్వామి నేను మాజీ సర్పంచ్ ఇప్పుడు మళ్ళా మా భార్య ప్రజ సర్పంచ్ రెడ్డిపల్లి పంచాయతీకి మేము ఏం చెప్పినామంటే రెండు వేల పదమూడులోనే పద్నాలుగులోనే పద్నాలు ఎంపీపీ కూడా మేము ఆయన సర్పంచ్ ఆర్డర్ చేసినాం ధర్నా చేసినాం ఆపినాడు అతను ఆపినాడు ఏం చెప్పినాడంటే ఆ రోజు ఆపినాక ఏం మళ్ళీ పిలిచి అడిగితే నాకు ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది నేను చేయను నిలబెట్టినా అన్నాడు మాతో అన్నాడు అన్నక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ అతనికి ముప్పై రెండు కోట్లు శాంక్షన్ చేసింది అంట అవి చెప్పడం నాకు రెండు వేల పదేళ్ళలోనే పర్మిషన్ వచ్చింది అన్ని అన్ని పర్మిషన్ కలెక్టర్ పర్మిషన్ ఇచ్చినాడు అన్నీ అయిపోయినాయి అని చెప్పిన నేను నన్ను పిలిపించి అడిగినాడు మళ్ళీ అంటే తీర్మానం అడగలేను ఆయన ఆయన ఇట్లా నేను పేర్ నీ అభిప్రాయం ఏమి చూడు మా అభిప్రాయం ఏందని మేము ఆ నీకు చెప్పినాం కదా మా ఊరికి ఏంది హాని కలక్కోకుండాది పెట్టుకో నువ్వు మామూలు విత్తనాలు తెప్పించి ఆయన్ని ఏం ప్యాక్టరీ పెడతావు అని నేను అడిగితే విత్తనాలు తెప్పించుకుంటాను జొన్నలు నక్కజొన్నలు ఇతన ఏంటి నేను దాన్ని అంతా తెచ్చి తయారు చేసి స్పీడ్ తయారు చేస్తాడు ఆయన ఫ్యాక్టరీలో తెస్తాడు లిక్కర్ ఫ్యాక్టరీలో లిక్కర్ ప్యాక్టరీకి పంపిస్తాను అని అని ఆయన అని అట్లయితే అని చెప్పిన నేను ఆపద్ది అంటే నువ్వు మేము ఆపమని చెప్తే మళ్ళీ ఏం చేసినంటే ఈ కరెంటు కరెంటు వాళ్ళు చేసిన తప్పు అది నేను కరెంటు వాళ్ళని అడిగినా కాదయ్యా ఊర్లో మీరు లెబన్ కేబుల్ కరెంటుకు మీరు ఎట్లేస్తారు అడగాలి కదా ఊర్లో గ్రామస్తుల్ని ఊర్లో మీరు పోతే అంటే మా మా గ్రామం అంతా పోయినా పర్వాలేదని నేను అడిగినా సీఈ గారిని అడిగినా అది మాకు మాకు సంబంధం లేదు కరెంట్ వేయని అని అడిగినా కరెంట్ వెయ్యి ఏమి ఏమన్నాడు నాకు సంబంధం లేదు నేను లేను ఆయనే ప్రైవేట్లతో వేయించుకొని అన్నీ కొలిసినాడు అని చెప్పి ఆయన అన్నాను కరెంటు వేయి కాదంటే మేము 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 చెప్పేది సిఐకి ఏం చెప్తే ఎందుకు సార్ ఇప్పుడు మా మా ఊర్లో న్యాయమైతే మీరు చూస్తున్నారు అండి వచ్చి న్యాయం ఉంటే ఏయిచ్చంటే ఏయి రే లేదంటే లేదు మాకు ఆయన కోర్టు పోయి పోలీస్ పడక్షన్ తెచ్చినాడు ఇప్పుడు మేము ఏం ఆపకుండా మిమ్మల్ని ఆపకోకపోతే మేము వచ్చి మిమ్మల్ని అందరం చర్య తీసుకోబడుతుంది నా మీద చర్య తీసుకుంటారు దయచేసి మీరు పోయి కోర్టు పోర్రే కోర్టు పోయి చేసి తెచ్చుకోరు ఆయన ఆయన అది మేము ఆట వరకు కోర్టు వేసినాము పోరేడుతాను మేం మేము మేమేమని ఏమంటా అంటే కలెక్టర్ ఇచ్చినాడు పర్మిషన్ ముందుండి కలెక్టర్ కలెక్టర్కి ఏం పౌరుంది నేను నేను అడుగుతా నేను రాష్ట్రపతి పత్రిక లేదు పంచాయతీ తీర్మానం లేని గుళ్ళు లేదు ఇచ్చేకి పంచాయతీ పర్మిషన్ లేదా కలెక్టర్ ఎవరు ఆయన కలెక్టర్ ఇచ్చేకి ఏం సంబంధం ఆయనకు ఆయన ఆయనతో ముడుపు తీసుకు ఎవరు ఆయన తెల్ల ఆయన పేరు నాకు ముందు అప్పుడు అయిపో కలెక్టర్ ఎట్ల ఇస్తాడు అని మేము అడుగుతున్నాం అది సమాచారం ఎట్లా చేస్తాడు కలెక్టర్కి ఏం ఏం పౌరు ఉంది కలెక్టర్ పౌరు అంటే కలెక్టర్ ఇప్పుడు ప్రధానమంత్రికి లేదు రాష్ట్రపతికి లేదో సీఎంకి లేదో ఎవరికి లేదు మంత్రులకు లేదు ఎవరికి లేదు పంచాయత్ తీర్మానం ఉంటేనే ఏందన్నా పని మొదలు పెట్టాల నువ్వు నేను అయిపోయి అతను ఏం చేసినానంటే డీపీ కలెక్టర్ని పట్టుకొని ఆ బిల్డింగ్లు కట్టేదానికి పంచాయత పర్మిషన్ అడిగినా నేను డీపీఓ ద్వారా అడిగినా నేను చలాన్ చలాన్ని కట్టిన కట్టమని డీపీ ఎవరు డీపీకి ఏమన్నా ఉంటుంది ఆయనకు ఉంటుందే పర్మిషన్ డీఎల్పీకి ఏముండదు అది ఆయన ఏదో కొత్తగా తెలియదు నేను రెండు వేల ఒకటి నుండి సర్పంచ్ నేను నా నాకు తెలుసు చట్టము ఆయన నీ నీకేం తెలుసు ఇది అంటే నేను మొన్న ఆయన వచ్చే ఫోన్లో కొత్త అంటే సిఐ గారు ఫోన్ చేసి మళ్ళీ నాకు సిఐ ఫోన్ చేయించినాడు ఏ అసలు నీకు చెప్పలేకపోతే నేను అప్పుడేను నువ్వు ఏందంటే నీ దగ్గర అధికారం ఉంటే ఆపో లేంటే మా మాకు నీకు బాగుండదని చెప్తే సరే లేనుకున్నాం మేము ఇప్పుడు ఏ మేము మా ఏంది ఉందంటే ఆయన మీద బాగున్నా ఈ ఎస్సీ డిఏ వీళ్ళు ఎలక్షన్ ఉండాలి వాళ్ళ వాళ్ళ మీద పోతాం కోర్టు కోర్టు పోతే ఎట్లెత్తారు వాళ్ళు పర్మిషన్ సర్వే చేయింది మీరు వచ్చి ఎట్లెత్తావు నువ్వు డబ్బు అని చెప్పి ఇప్పుడు మేము పెద్ద ఎత్తున ధర్నా చేసుకుంటా ఇట్లే పోయి ఇప్పుడు పోయి ఆయన కలెక్టర్ ఆయన ఎస్సీకి డీకి ఇచ్చేసి కోర్టు అదే